అన్న, మీ పేరు?
నా పేరు దశరథ రామారావు, మాది జగ్గయ్యపేట నియోజకవర్గం.
అన్న చెప్పండి, రీసెంట్గా మన ఎవరైతే మాజీ మినిస్టర్ జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయడం అక్రమైన అరెస్ట్ అని చెప్పి అంటున్నారు. నిజంగానే అక్రమైన అరెస్ట్ అంటారా?
జోగి రమేష్ గారిది అక్రమ అరెస్ట్ కాదని వైఎస్ఆర్సీపీ వాళ్ళకు కూడా తెలుసు.
మరి ఎందుకని అక్రమ అరెస్ట్ అని చెప్పి వాళ్ళ నాయకులు కానీ వాళ్ళు కానీ మాట్లాడుతూ ఉన్నారంటారు?
వాళ్ళు ప్రతి దాన్ని వాళ్ళ ఒక అవకాశం మార్చుకోవాలని చూస్తున్నారు తప్ప జోగి రమేష్ గారిది అక్రమ అరెస్ట్ అని వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. ప్రభుత్వమే కనుక వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు భాగంగా తీసుకుంటే ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోనే సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉండాలి వాళ్ళు చేసిన అక్రమాల మీద.
అంటే ఇక్కడ మరి కులం కార్డు ఒకటి తీసుకొస్తా ఉన్నాడు. నిన్న మా బీసీలు అణగదొక్కుతున్నారు, చంద్రబాబు నాయుడు అంత మోసపూరితమైన వాగ్దానం చేశాడు, వాళ్ళు తప్పు చేసి మా మీద నా మీద నెడుతున్నారు, బీసీలు అందరూ ఏకం కావాలని చెప్పి అడుగుతా ఉన్నాడు. కానీ నిజంగానే బీసీలు ఏకమైతే చట్టం దాని పని తాను చేయకుండా ఆగిద్ది అంటారా?
బీసీల్లో వీళ్ళ గౌడాస్తోనే పాటు ఉపకులాలు చాలా ఉన్నాయి. బీసీ సామాజిక వర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో ఆ రోజున గౌడ జోగి రమేష్ గారు ప్రశ్నించుకోవాలి. జోగి రమేష్ గారికి మంత్రి చేయడం వల్ల గౌడ సంఘాన్ని మొత్తానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదో న్యాయం చేసినట్టు కాదు. జోగి రమేష్ గారు అరెస్ట్ చేసినంత మాత్రం తెలుగుదేశం పార్టీ గౌడ సంఘాన్ని అవమానపరిచినట్టు కాదు. ప్రభుత్వం చట్టం అనేది ఒకటి ఉంటుంది, తన పని తాను చేసుకుపోతుంది. సాక్షాత్తు వాళ్ళ కోపం జనార్దన్ గారు చెప్పిన ప్రకారమే జోగి రమేష్ గారిని ప్రభుత్వం చట్టం పోలీసులు అరెస్ట్ చేశారు తప్ప లోకేష్ బాబు చెప్తానో, బాబు గారు చెప్తానో, ఇంకొకరు చెప్తానో అరెస్ట్ చేస్తారని ప్రజలకు తెలుసా బాసు? ఎందుకు మీరు అలా మాట్లాడుకుంటున్నారు?
ఇప్పుడు చట్టం కానీ కోర్టు కానీ వీళ్ళు బీసీలు అక్రమైన అరెస్టులు చేశారని నమ్మిద్దంటారు? అసలు ఆయన చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి అవకాశం ఉండిద్ది అంటారా?
ఏమండి, న్యాయ దేవతకి కళ్ళు లేకుండా ఏం లేవు. వీళ్ళు చెప్పినంత మాత్రాన జోగి రమేష్ గారు కులం వీళ్ళ కులం మీద కోపంతోనో లేదా పార్టీ మీద కోపంతోనో వ్యక్తిగత కారణాలతోనో చట్టం ఎప్పుడూ ఒక మనిషిని అరెస్ట్ చేయదు. ఈ రోజు జోగి రమేష్ గారు అలా అరెస్ట్ చేస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అంతే అరెస్ట్ చేశారా? మీకు మీరు ప్రశ్నించుకోండి సార్. మీరు ఇష్టానుసారంగా మీరు మాట్లాడి ప్రభుత్వాన్ని, ప్రజల్ని, కోర్టులను కూడా చివరికి మీరు పక్కదో పట్టిస్తుంటే ప్రజలు హర్షించరు, మీ మీద ఇంకా తిరుగుబాటు చర్యలు ఏర్పడతాయి. ఈ రోజు జోగి రమేష్ గారు మీ అరెస్ట్కి కారణం మీరే, మీరు చేసిన తప్పులు. ఇది ప్రభుత్వం విరుద్ధాలను చూస్తే ఎలా
అంటే ఆయన ప్రమాణం కూడా చేశాడు కదా, దుర్గోడి దగ్గర ప్రమాణం చేశాడు, సవాలు విసిరాడు. ఇప్పుడు అరెస్ట్ చేయగానే మరి ఎందుకు కులం కార్డు ఇవన్నీ గుర్తొస్తున్నాయి అంటారు?
సార్? ప్రమాణం ఎక్కడ మీరు న్యాయస్థానానికి వెళ్ళిన తర్వాత భగవద్గీత ప్రమాణం చేసి అంత నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను అనాలి. అంతే తప్ప దుర్గుల్లోనో లేదా తిరుపతిలో లేదా గుణదలలో లేకపోతే మసీదుకి వెళ్ళో ప్రమాణం చేస్తే ప్రమాణాలు చేయడానికి చాలామంది ఉన్నారు. మీరు ప్రమాణం చేయాల్సింది భగవద్గీత మీద, మీరు నమ్ముకోవాల్సింది భారత రాజ్యాంగం మీద. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగాన్ని కల్పించింది దేనికి? దీనికోసమే. న్యాయం, చట్టం తన పని దాన్ని చేస్తూ పోతుంది. మంచి చేసిన వారు సమాజంలో ఉంటారు, చెడు చేసిన వారు జైళ్ళల్లో ఉంటారు. ఇదే మనకి భారత రాజ్యాంగం మనకి కల్పించిన హక్కు.
ఆయన ఏమన్నా ఒక పక్క జైలుకి తీసుకెళ్తుంటే వాళ్ళ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలకి సంబంధించిన ఆస్తులను కొల్లగొడుతున్న గతంలో అలాంటి చేయకుండా ఎక్కడెక్కడ అడ్డుకునేవాడు. ఇప్పుడు వాళ్ళు నిరసన తెలియజేశారు, సామరస్యంగా తెలియజేయాలా? ఇట్లా గొడవ చేస్తే దానివల్ల ఎవరికి ఇంపాక్ట్ అంటారు? అసలు ఎవరికి ఉపయోగం అంటారు?
ప్రజల ఆస్తి సార్, ప్రజల ఆస్తి, ప్రజల హక్కులు భంగం కలగడమే. మీరు జోగి రమేష్ గారిని అక్రమంగా అరెస్ట్ చేశారనుకుంటే దానికి గాంధీజీ గారు చెప్పినట్టు శాంతియుతంగా నిరసన తెలిపే హక్కు అందరికీ ఉంటుంది, చట్టపరంగా పోరాడే హక్కు అందరికీ ఉంటుంది. చట్టం న్యాయం అనే దాన్ని నమ్మాలి తప్ప మీరేదో ప్రభుత్వ ఆస్తులు కొల్లగొడితేనో దానివల్ల ఎవరు నష్టం అండి? ప్రభుత్వం అంటే ఎవరు? ప్రజలు. ప్రజల ఆస్తిని భగ్నం చేయడం కాదా? ప్రజల హక్కులను ఉల్లంఘించడం కాదా? ఎంతోమంది మీరు నిరసన తెలిపేటప్పుడు హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఇతరత్ర పనుల మీద వెళ్ళే వాళ్ళు ఉంటారు. మీ స్వార్థం కోసం, మీ పార్టీ కోసం ప్రభుత్వం మీద బురద చల్లాలని ఎలాంటి చర్యలు మానుకుంటే ఇప్పటికైనా ప్రజలు హర్షిస్తారు. ఇప్పటికే మిమ్మల్ని చీర కొడుతున్నారు. ఎలాంటి చర్యల వల్ల మీరు రోడ్డు మీద తిరగడానికి కూడా అర్హత ఉండకుండా అయిపోతుంది మీ పరిస్థితి భవిష్యత్తులో.
వైసీపీ నాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంటున్నారు, నేను ప్రెస్ మీట్ పెట్టా, అక్రమైన అరెస్ట్ చేశారు, లోకేష్ లాండ్ ఆర్డర్ ఆయన చేతిలో తీసుకుని పరిపాలన చేస్తున్నాడు, లాండ్ ఆర్డర్ లేదు అన్నట్టు మాట్లాడు. నిజంగానే లోకేష్ గారు లాండ్ ఆర్డర్ని చేతిలో తీసుకున్నారంటారా ఈ వ్యవహారంలో?
మేము కూడా అదే సార్, ఇప్పుడు వాళ్ళు చెప్పే అన్నీ కూడా అపోహలు. మేము మన ప్రభుత్వ పరంగా ఒక ప్రజలుగా తరపున మేము అనుకునేది ఒకటే, లా అండ్ ఆర్డర్ లోకేష్ బాబు కనుక తీసుకున్నట్టయితే ఈ కర్మ ఇన్నాళ్ళు ఇట్లా ఉండదు మన ఆంధ్రప్రదేశ్. ఆనాడు ఫస్ట్లోనే ఆ హోమ్ మినిస్టర్ ఆ Lokesh Babu law and order home minister తీసుకున్నట్టయితే ఈనాడు ఇలాంటి వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడరు. వీళ్ళు ఎంతసేపటికి ఏంటంటే చట్టాన్ని న్యాయాన్ని నమ్ముతారు, రాజ్యాంగాన్ని గౌరవిస్తారు. కాబట్టి వీళ్ళ మాటలు అవాకులు చవాకులు వెళ్తున్నారు.
అంటే ఇక్కడ అవకాశం ఉందంటారు అసలు లాండ్ ఆర్డర్ ఆయన చేతులు తీసుకునే అధికారం ఈయనకి అసలు ఉందంటారా లోకేష్ గారికి?
సార్, లోకేష్ బాబు గారు ముఖ్యమంత్రి కావచ్చు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగానే ఉన్నారుగా, అంత మాత్రం లా అండ్ ఆర్డర్ తీసుకుంటారు చేతుల్లోకి? దాన్ని పోలీస్ వ్యవస్థ ఉంది, పోలీస్ వ్యవస్థ మనం నమ్ముతాం. పోలీస్ వ్యవస్థ మీద నమ్మకంతోనే ఈ రోజు మనం ఇలా బయటకు తిరుగుతున్నామంటే దానికి కారణం పోలీస్ వ్యవస్థ. అలాంటి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఇంకా ప్రజలకి న్యాయం జరుగుతుందనే ఆలోచనతోనే ఉన్నాం, అందుకనే సమాజంలో ఇంకా తిరుగుతున్నాం.
అంటే వీళ్ళు ఏమైనా సిట్ ద్వారా ఎంక్వైరీ చేస్తున్నారు, మాకు సిట్ వద్దు సిబిఐ కావాలని అడుగుతున్నారు కదా.
సిబిఐ సిట్టు అడిగే హక్కు ఎవరికైనా ఉంటుందండి. వీటి మీద కన్నా కూడా గతంలో జరిగిన చాలా కేసులు ఉన్నాయి. ఆనందబాబు గారు డ్రైవర్ని చంపి ఇంటికి పంపించిన దాని మీద, గౌరవనీయులు పెద్దలు వివేకానంద గారి హత్య మీద సిబిఐ వాళ్ళు వస్తేనే అరెస్ట్ చేసిన జగన్మోహన్ రెడ్డి, సాక్షాత్ సిబిఐని అరెస్ట్ చేసిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ సిబిఐ ఎంక్వైరీ కోరుతున్నాడు. ఇది హాస్యాస్పదం కాకపోతే ఏంటండి?
అంటే అప్పుడు నచ్చింది ఇప్పుడు ఎందుకు నచ్చింది అంటారు వీళ్ళకి?
ఇది అధికారం లేరు కదా సార్. అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికారం లేనప్పుడు ఇంకోలా మాట్లాడే తత్వం వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్.
అంటే ఇక్కడ ఏదైతే ఇప్పుడు చట్ట ప్రకారం జరుగుతుందో కోర్టులకు వెళ్ళాల్సిన దాన్ని డిలే చేసుకుని ఇంకొన్ని రోజులు కాలం గడపడానికి అంటారా?
అది 100% కూడా. ఎంతసేపటికి ఏదో రకంగా దీన్ని డిలే చేయాలి, ప్రజల్లో ఒక అపోహ సృష్టించాలి, వామ్మో నిజమేనేమో ఇదంతా అనేది 100 సార్లు అబద్ధం అనేది మాత్రం నిజం నిజం కాకపోదు. నిజం అనేది ఎప్పుడు నిలకడ మీద ఉంటుంది సార్. ఒకటి సార్, ఇక్కడ కర్మ ఏంటంటే సార్, బొగ్గుని చూసి బొగ్గు అని ఎవరైనా చెప్పగలరు. సాక్షాత్తు బంగారం చేతిలో పెట్టింది బంగారం అని చెప్పడానికి కొన్ని పరీక్షలు ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అదే పరిస్థితిలో ఉంది. ఇది తప్పురా నాయనా అన్నా సరే అది వినే పరిస్థితులు ఎవరు లేరు. తెలుస్తుంది కాదు, నిదానంగా తెలుస్తుంది.
అంటే గతంలో కూడా చూసాం, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినప్పుడు చాలా మంది బాధపడ్డారు. అయినా ఇంకా ఎందుకు మార్పు రావట్లేదు అంటారు? ఆయన అరెస్ట్ చేసినప్పుడు అయినా అది తప్పు అని చెప్పినా కూడా తర్వాత కూడా ఏదైతే వీళ్ళు తప్పులు వైసీపీ తప్పులు ఎత్తి చూపిస్తా వచ్చింది గత గవర్నమెంట్లో. ఇప్పుడు వీళ్ళు గవర్నమెంట్ వచ్చేప్పటికి ఆ తప్పులు వీళ్ళ తప్పులు కనపడుతున్నాయి, వాళ్ళ తప్పులు ఎందుకు కనపడట్లేదు అంటారు జనాలకు కూడా?
జనాలకు కనపడకుండా ఏం లేదు సార్. ఇప్పుడు నేను కూడా జనాల్లో భాగమే, జనాలకు కనపడక ఏం లేదు. సాక్షాత్తు నేను రోజు సార్ ఒక 10 మందిని వైఎస్ఆర్సీపీ సభ్యుల్ని నాతోటి సహచరులతో మాట్లాడుతూనే ఉంటా. వాళ్ళు కూడా ఇసుక ఏరాజిపోయారు మొత్తం ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద. సార్ వాళ్ళ ఉద్దేశం ఒకటే, ఫస్ట్ వాళ్ళనే మాట ఒకటే, ఒక తల్లికి చెల్లికి న్యాయం చేయలేనాడు నీకు నాకు న్యాయం చేస్తారా బాస్, ఏదో ఒక సంక్షేమ పథకాల పేరున డబ్బులు ఇస్తాను, లేకపోతే ఏదో పదవులు ఇస్తాను, ప్రజలు ఎవరు సార్ ప్రతిదీ గమనిస్తున్నారు. వాళ్ళ కార్యకర్తలే వాళ్ళు ఇసుక వేసారిపోయారు. ఏమని ఒక విజయలక్ష్మి గారికి కావచ్చు, షర్మిల గారికి కావచ్చు, వాళ్ళ విషయంలోనే న్యాయం చేయని వ్యక్తి నీకు నాకు న్యాయం చేస్తానని ఎలా అనుకుంటారు? సామాన్య ప్రజలు ఇలా ప్రశ్నిస్తున్నారు ఇప్పుడు ఆయన్ని.
అంటే మా మీద అప్పట్లో మా మీద ప్రచారం చేసి దుష్ప్రచారం చేశారు, కానీ మా తప్పు లేదు ఇప్పుడు అని చెప్పి అంటా ఉన్నారు కదా వాళ్ళ నాయకులు కూడా. మేము చేయని తప్పులకి మా మీద నెపాలు నెట్టారని చెప్పి అంటున్నారు కదా, నిజంగానే నెపాలు నెట్టారా ఇక వీళ్ళు?
నేను చెయ్యని తప్పులకి మా మీద నెపవేస్తున్నారు అనేది వైఎస్ఆర్సీపీ పాపం బలమైన కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో అబద్ధం చెప్పలేని పరిస్థితి. కొన్ని కొన్ని అబద్ధమే చెప్పాలి వాళ్ళకి, నిజం చెప్పాలంటే వాళ్ళు కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ నుంచి బహిష్కరిస్తారు. వాళ్ళు అలా మాలేసుకుని ఉన్నారు, తప్పులేదు. కొంతమంది అలా ఉంటారు. ఇప్పుడు గాంధీ గారిని ప్రేమించే వాళ్ళు ఉన్నారు, భారతదేశం కర్మ ఏంటంటే గాడ్సేని అభిమానించే వాళ్ళు ఉన్నారు. అట్లానే జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా తానా అంటే తందానా అంటే ముందుగా వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళలో కొంతమంది మీలాంటి ఇప్పుడు మీరు చెప్పిన విధంగా మాట్లాడుతుండొచ్చు.
మరి అదేవిధంగా చూస్తుంటే వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు మచిలీపట్నం ప్రజల రైతుల సమస్య పరిష్కారం కోసం పోతా ఉన్నాడు, తుఫాన్ బాధితులు పరామర్శిస్తున్నాను పోతున్నాడు. ఇప్పుడు ఎందుకు పోతున్నాడు అంటారు అసలు?
ఈ రోజు 2024 నుంచే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే రైతులు ఒకరు ఉన్నారని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుండి ఉండొచ్చు. పాపం గతంలో గుర్తుండకపోవచ్చు అతనికి, ఆయన ప్యాలెస్సే అతను అంతా కూడా. ఈ రోజు సమాజంలో రైతులు ఉన్నారు, కూలీలు ఉన్నారు అని ఈ రోజు 24 తర్వాత గుర్తుండి ఉండొచ్చు. మళ్ళీ ఆయన అధికారం పొరపాటున రారు, ఒకవేళ వస్తే కనుక మళ్ళీ మర్చిపోతారు.
అంటే ఇన్ని రోజులు ఇప్పుడు మామూలుగా అయితే తుఫాన్ వస్తే ఎమ్మటనే అధికారులు కానీ నాయకులు కానీ ప్రతిపక్ష నాయకులు కానీ వెళ్ళి పరామర్శించి రైతులను ఆదుకోవాలని గట్టి గవర్నమెంట్కి డిమాండ్ చేస్తూ ఉంటారు. కానీ ఇన్ని రోజుల తర్వాత ఎందుకు వెళ్తున్నాడు అంటారు అసలు?
సార్ ఇక్కడ ఒకటే సార్, ఒక యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ప్రతిపక్ష పార్టీ, ప్రతిపక్ష హోదా లేకపోయినా సరే ప్రతిపక్ష పార్టీగా జనంలోకి వెళ్ళాలి, రైతులను పరామర్శించాలి, రైతులు ప్రజలు ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులను ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లాలని సక్రమంగా ఆలోచిస్తే అది కరెక్టే. వీళ్ళు వెళ్ళే చోట ఒత్తిళ్లు తీసుకురావాలి, దీనికి ప్రభుత్వం మాకు భద్రత కల్పించలేదు, అందువల్ల ఇక్కడ ప్రమాదం జరిగింది, అందువల్లే కొంతమంది చనిపోయారు. ఇలాంటి ఆలోచనతో ప్రజల్లోకి వెళ్తున్నారు తప్ప రైతుల పక్షాన రైతు సమస్యలు ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళాలన్న ఆలోచన వాళ్ళు వెళ్ళట్లేదు. వాళ్ళ ఆలోచనల్లో ఒకటే, మనం ఒక చోటకి వెళ్ళాలి, అక్కడ ఒత్తిళ్లు సృష్టించాలి, అక్కడ మనం ప్రాణ నష్టం కలిగించాలి, దాన్ని ప్రభుత్వమే రుద్దాలి.
అంటే అవకాశం ఇస్తారంటారు ఈ గవర్నమెంట్ అసలు?
అవకాశం అనేది కూటమి ప్రభుత్వం ఇవ్వదు సార్. కూటమి ప్రభుత్వం అవకాశం ఇవ్వకపోయినా వాళ్ళ మటుకు అవకాశం కూడా ఎదురు చూస్తూనే ఉంటారుగా.
ఏదైతే చెప్పాడు, నా గవర్నమెంట్లో ఉండగా రైతులందరూ బాగున్నారు, ఆర్కేబీల ద్వారా అందరికి లబ్ధి చేకూరింది, ఈ గవర్నమెంట్ వచ్చిన ఆర్కేబీలు తీసేశారు అన్నట్టు మాట. ఆర్కేబీలు నిజంగానే తీసేశారంటారు?
రైతు భరోసా కేంద్రాలు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన మాట వాస్తవం, కాకపోతే రైతుల పక్షాన లేవండి అవి. ఇవి ఇవాళ ప్రతిదీ కూడా ఎరువులు కావచ్చు, వడ్లు కొనటం కావచ్చు, ప్రతిదీ ఆయాంలో పెట్టిన సచివాలయం ఎవరైతే ఉన్నారో వ్యవసాయ శాఖ సచివాలయం ఉన్న ఉద్యోగుల ద్వారానే జరుగుతున్నాయి తప్ప ఎక్కడా కూడా ఆ రైతు భరోసా కేంద్రాలు నిరుపయోగంగా ఎక్కడా లేవు. ఆయనకు అలవాటు ఏది ప్రజలకు ఉపయోగపడే ప్రజావేదికను కోల్చడం, ప్రజలకు కూడా ఉపయోగపడే. సార్ గతంలో 2019-24 నేను గతంలో సమాచార చట్టం కూడా అడిగాను, ఎస్సీ ఎస్టీ సప్లై అని చెప్పి ఎప్పుడు ఎంతో ప్రతిష్టాత్మకమైన ప్లాన్ అది. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కనీసం దాని జోలికి కూడా పోయి ఉన్నాడు పాపం ఎక్కడ కూడా. ఈ రోజు ఏదో ఆయన రైతులకు రైతు భరోసా ఉపయోగపడలేదు, వేరే ఉపయోగపడలేదు అని చెప్తుంటే నమ్మటానికి ఎవరున్నారు సార్ ఈ రోజు?
అయితే జగన్మోహన్ రెడ్డి గారు అంటా ఉన్నారు, ఫోటోలు దిగడానికి వెళ్ళి ఒక పక్క తుఫాన్ అయిపోగానే ఎంబటే చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు పక్క పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ వెళ్ళి పరామర్శించినప్పుడు ఆయన వ్యాఖ్యలు చేశారు, ఫోటోలు దిగడానికి వెళ్ళారు, అక్కడ జరిగేది ఏం లేదు, ఊరినే కూర్చొని కాలక్షేపం చేశారని చెప్పి అన్నారు. మరి ఈ రోజు ఈయన వెళ్ళి ఏం చేస్తాడంటారు అక్కడ?
సార్ జగన్మోహన్ రెడ్డి గారు అనే దాంట్లో ఆయన నిజంగా పెద్ద కమెడియన్ అవ్వచ్చు నాకు తెలిసి. ఎందుకంటే సపోజ్ చంద్రబాబు నాయుడు గారు కానీ, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ, లేకపోతే పార్టీ పరంగా ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు కానీ వెళ్లకుండా ఆఫీసులో కూర్చుంటే ఏమంటారో ప్రజలందరికీ తెలుసు. కనీసం తుఫాన్లు వస్తున్నా, వరదలు వచ్చినా కనీసం బయటికి రాలేదు, తిరగలేదు అంటారు. అదే కనుక వీళ్ళు వెళ్తే ఫోటోలు దిగడానికి వెళ్ళారు అంటారు. ఫోటోలు దిగాలంటే కనుక అదొక్కటే తెలుసు, చాలా ఉన్నాయి. అంతే తప్ప రైతుల కోసం పరామర్శనకి వెళ్ళి ఫోటోలు దిగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు యాజ్ ఏ ఫోటోగ్రాఫర్ ప్రతి ఒక్కరు ఫోటోగ్రాఫర్ చేయాలి. ఒక నాయకుడు బయటకు వచ్చినప్పుడు ఫోటోలు తీసుకుంటారు, అంత మాత్రం ఫోటోగ్రాఫర్. ఇప్పుడు సరే వీళ్ళు ఫోటోల కోసం వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు నేను కూడా ఫోటోల కోసమే వెళ్తానని చెప్పి ఒప్పుకోవాలి. మరి
అంటే ఇక్కడ ఇప్పుడు ఫోటోలు అనేది ప్రచారం కోసం చేస్తారు, నేను ఉన్నాను, కాపాడుతున్నాను, నేను చేస్తున్నాను అని చెప్పి చెప్పుకోవడానికి, అధికారిని సమన్వయం చేసుకోవడానికి ప్రచారం కోసం చేస్తారు మామూలుగా మీడియా కవరేజ్. కానీ ఇక్కడ ఫోటోల కోసం అంత వాచిపోయి ఉన్నారంట అసలు.
అదే సార్, అది జగన్మోహన్ రెడ్డి గారు తనకు తానే ప్రశ్నించుకోవాలి. ఫొటోసే కావాలంటే కనుక ఫొటోస్ కోసం వెళ్తారా సార్ ఎవరైనా? ప్రజలు అనేవాళ్ళు, ఏది నాయకులు అనేవాళ్ళు ఫొటోస్ కోసం వెళ్తారా? మీడియా ద్వారా సపోజ్ నేను ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నాను, నేను ఇక్కడ జగ్గయ్యపేటలో, నాకు జరిగేది ఎక్కడో తెలియదు, అది నాకు తెలుసుకోవాలని ఆలోచన ఉంటుంది. మీడియా ద్వారా, గౌరవ మీడియా ద్వారా ఇట్లా నాయకులు వెళ్ళారంట. రేపు సార్ ఇప్పుడు నాకు ఒకటే సార్, రేపు పొద్దున వరదలు జరిగిన దగ్గరికి వెళ్తారు, చంద్రబాబు నాయుడు గారు చూసి చలించిపోతారు. చలించిపోయి మీడియా ద్వారా, మీ గౌరవ మీడియా ద్వారా ఇక్కడ ఫలానా ఆస్తి నష్టం బాగా జరిగింది, మన పార్టీ కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా సరే సహాయం చేయదండి అంటారు. మీడియా ద్వారా జనాన్ని కోరుతారు. అది తప్ప దానికోసం మీడియాను బహిష్కరిస్తారా? లేదా ఒక స్టేజ్ చేస్తారమ్మని చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు కానీ ఎవరైనా వెళ్తుంటే, కూటమి ప్రభుత్వ నాయకులు ప్రజల్లోకి వెళ్తుంటే మీడియా వాళ్ళకి ఎవరికి అవకాశం లేకుండా స్టేజ్ అమ్మని చెప్పండి. ఈ పిచ్చోడు ఇప్పుడు అట్లా ఇలాంటి మాటలు మాట్లాడితే జనం ఎవరు హర్షించరు సార్.